Hi hello friends, welcome to Anjani World. Bhaskar కృష్ణలు కారులో ఒకరి వైపు ఒకరు చూసుకోకుండా ఒక్క మాటైనా మాట్లాడుకోకుండా భాస్కర్ కారుని డ్రైవ్ చేస్తుంటే కృష్ణ తల వంచుకొని భాస్కర్ పక్కన కూర్చుని ఉంది. అప్పుడే భాస్కర్ ఫోన్కి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో చెప్పమ్మా అని అంటాడు భాస్కర్. ఏరా ఎన్నిసార్లు నీకు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తవేంటిరా అని కోపంగా అడుగుతుంది తులసి. అమ్మా ఇక్కడ నేను బిజీగా ఉన్నాను, అందుకే నీ ఫోన్ని గమనించుకోలేదమ్మా అని అంటాడు. సరే ఇప్పుడు పెదనాన్న ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది తులసి. టెస్ట్లన్నీ అన్నయ్య దగ్గరుండి చేయించాడు. ఆ రిపోర్ట్స్ రాగానే వాటిని చూసి ఆపరేషన్ చేస్తామంటున్నారు. బహుశా ఈరోజు సాయంత్రమే ఆపరేషన్ చేస్తారేమో అని చెప్పాడు భాస్కర్. మరో విషయం, మీ పెదనాన్నని చూడ్డానికి మీనాక్షి ఈరోజు సాయంత్రం విజయవాడకు వస్తుందట. నువ్వు దానికి ఫోన్ చేసి ఏ ట్రైన్లో వస్తుందో వివరాలు కనుక్కొని నువ్వు స్టేషన్కి వెళ్ళి మీనాక్షిని పికప్ చేసుకో అని చెప్పింది తులసి. అలాగేనమ్మా అని సమాధానం చెప్తాడు భాస్కర్. ఇదిగో మీ నాన్న మాట్లాడతాడట అని ఫోన్ని ఆంజనేయుల చేతికి ఇస్తుంది తులసి. మా అన్నయ్య బాగానే ఉన్నాడు కదా భాస్కర్ అని అడుగుతాడు ఆంజనేయులు. నాన్న, నువ్వు ప్రతి రెండు గంటలకు ఒకసారి బాబాయ్కి వీడియో కాల్ చేసి పెదనాన్నతో మాట్లాడుతూనే ఉన్నావు. బాబాయ్ ప్రతి విషయం నీకు ఫోన్ చేసి మరీ చెప్తున్నాడు. ఇప్పుడే కదా అమ్మకి నేను పెదనాన్న విషయం చెప్పి పెదనాన్న హెల్త్ బాగుందని చెప్పాను, మళ్ళీ అదే ప్రశ్న అడుగుతావేంటి నాన్న అని చాలా చిరాగ్గా అంటాడు భాస్కర్. నీకు ఈ మధ్య కోపం బాగా ఎక్కువైంది భాస్కర్ అని అంటూ, ఇంతకీ నువ్వు మీ మామయ్య గారింటికి వెళ్ళావా లేదా అని అడుగుతాడు. భాస్కర్ తన తలని కొట్టుకుంటూ కృష్ణ వైపు చూశాడు. కృష్ణ మౌనంగా ఉంటుంది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పవేంట్రా అని మరోసారి ఆంజనేయులు భాస్కర్ని అడుగుతాడు. మొగుడు పెళ్ళాలన్న తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తాయి భాస్కర్. చిన్న గొడవలను మనసులో పెట్టుకొని నీ భార్యతో నువ్వు మాట్లాడడం మానేస్తావా చెప్పు. చూడు భాస్కర్, నువ్వు ఈరోజే మీ మామయ్య గారింటికి వెళ్ళి కృష్ణతో నువ్వు మాట్లాడు. కృష్ణ మన ఇంటి మహాలక్ష్మిరా, ఇంటి కోడల్ని నువ్వే బాధ పెట్టకూడదురా అని అంటాడు ఆంజనేయులు. భాస్కర్ కోపంగా, నేనిక్కడ ఎవరిని బాధ పెట్టట్లేదు నాన్న, అందరికీ అందరి బాధలు అర్థమవుతాయి, మీకెవరికి నా బాధ అర్థం కావట్లేదు అని కొంచెం గట్టిగానే అంటాడు భాస్కర్. తులసి భాస్కర్తో, నేను కృష్ణతో మాట్లాడాలి, నువ్వు మాట్లాడిస్తావా మాట్లాడించవా? పోనీ కృష్ణ ఫోన్ నెంబర్ అయినా నాకు ఇవ్వరా భాస్కర్, నేనే కృష్ణతో మాట్లాడతాను అని అడుగుతుంది తులసి. వెంటనే కృష్ణ, హలో అత్తయ్య, నేను మీ అబ్బాయి పక్కనే ఉన్నాను, చెప్పండి అత్తయ్య అని అంటుంది. కృష్ణ మాటలు విన్న ఆంజనేయులు తులసి మొహాలలో సంతోషం వెలిగిపోతుంది. కృష్ణ, నువ్వు ఇప్పుడు వాడి పక్కనే ఉన్నావా బంగారు తల్లి అని అంటూ, మరి ఈ వెధవ ఇప్పటిదాకా చెప్పనే లేదు అని, ఏరా భాస్కర్, నీ పక్కనే నా కోడల్ని కూర్చోబెట్టుకుని నాతో మాట్లాడించకుండా ఏం చేస్తున్నావురా అని అడుగుతుంది తులసి. పోనీలే, నువ్వైనా మా వాణ్ణి అర్థం చేసుకొని ఈ సమయంలో మా వాడి పక్కన ఉన్నావు, అది చాలు కృష్ణ. చూడమ్మా కృష్ణ, భాస్కర్కి కొంచెం కోపం ఎక్కువే, ఆ కోపాన్ని బయట పెట్టుకోలేడమ్మా. నువ్వే వాడి కోపాన్ని అయినా సంతోషాన్నైనా అర్థం చేసుకుని వాడికి తగ్గట్టు ఉండు తల్లి అని చాలా నెమ్మదిగా చెప్పింది తులసి. అలాగే అత్తయ్య, ఇక నుంచి బావని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెప్పింది కృష్ణ. చూడమ్మ కృష్ణ, భాస్కర్ ఏదైనా తెలియక తప్పు చేస్తే నాకు చెప్పు, నేను వాడి తాట తీస్తాను అని అంటుంది తులసి. అయ్యో అత్తయ్య, ఇందులో బావ తప్పేమీ లేదు, తప్పంతా నాదే. ముఖ్యంగా మా మధ్య గొడవలో మీ అబ్బాయి ఏ తప్పు చెయ్యలేదత్తయ్యా, నేనే ఆయన మాట వినలేదు. ఇప్పుడు నాకు బుద్ధొచ్చింది అత్తయ్య, ఇక నుంచి మీ అబ్బాయి మాట నేను వింటాను అని భాస్కర్ వైపు చూస్తూ చెప్పింది కృష్ణ. మీరిద్దరూ ఇలా చిలకా గోరింకల్లాగా ఉంటే మిమ్మల్ని చూసి సంతోషించే వాళ్ళలో ముందు నేను మీ మావయ్య గారే ఉంటాము అని తులసి నవ్వుతూ చెప్పింది. అలాగే అత్తయ్య. అత్తయ్య, ఇప్పుడు మావయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది కృష్ణ. కృష్ణ తులసితో అలా మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా కృష్ణ వైపే చూస్తున్నాడు భాస్కర్. మీ మావయ్య గారి ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉందమ్మా, మేమంతా ఇక్కడ బాగానే ఉన్నాము. కృష్ణ, నువ్వు వీలు చూసుకుని ఒకసారి భాస్కర్తో కలిసి మన ఊరు రావచ్చు కదమ్మా అని ఎంతో ప్రేమగా అడుగుతుంది తులసి. తప్పకుండా అత్తయ్య, ఇక్కడ నాకు వన్ వీక్ హాలిడేస్ ఇస్తున్నారు, నేను బావతో కలిసి మన ఊరు వస్తాను అత్తయ్య. మీరు ఇక మా గురించి దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అత్తయ్య. ఇక నుంచి బావతో నేను ఎప్పుడూ గొడవ పడను, నా భర్తతో నేను కలిసి ఉంటాను. నా చదువు కంప్లీట్ అయిన వెంటనే మన ఊరు వచ్చి నా భర్తతో మీ అందరితో మన ఇంట్లోనే నేను ఉంటాను అత్తయ్య అని చెప్పింది కృష్ణ.
ఆంజనేయులు తులసి కృష్ణ మాటలకు సంతోషించి, నా బంగారు తల్లి, నా మనసులోని మాటను ఇట్టే చెప్పేశావు కృష్ణ అని తులసి మురిసిపోతుంది. ఇక మీ మధ్య మేమెందుకు అని తులసి ఫోన్ కట్ చేస్తుంది. భాస్కర్ కృష్ణ మాటలకు ఆశ్చర్యపోతూ కృష్ణలో కలిగిన ఈ మార్పు శాశ్వతంగా ఉంటుందా లేక ఇది కూడా తాత్కాలికమేనా అని ఆలోచనలో పడి కృష్ణ వైపు చూస్తున్నాడు భాస్కర్. భాస్కర్ అప్పుడు కృష్ణని బాగా గమనిస్తాడు. కృష్ణ మెడలో తాను కట్టిన మంగళసూత్రం కనిపిస్తుంది భాస్కర్ కంటికి. ఒక్క నిమిషం కృష్ణేనా అని కృష్ణ వైపు అలా చూస్తూ ఉన్నాడు. ఎదురుగా వచ్చే వెహికల్ని చూసుకోలేదు భాస్కర్. బావా ముందు చూడు అని కృష్ణ గట్టిగా అరుస్తుంది. కృష్ణ అరుపుకి భాస్కర్ ఈ లోకంలోకి వచ్చి కార్ని పక్కకు తిప్పుతాడు. కార్ని మళ్ళీ తన కంట్రోల్లోకి తెచ్చుకుంటాడు భాస్కర్. డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టు భాస్కర్, నువ్వు కట్టిన తాళి నీ భార్య మెడలో చూసి కంట్రోల్ తప్పితే ఎలా భాస్కర్ అని భాస్కర్ మనసు భాస్కర్ని హెచ్చరిస్తుంది. కృష్ణ భాస్కర్ వైపు చూసి, ఒకసారి ఇంటికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్దామా బావా అని అడుగుతుంది. భాస్కర్ కృష్ణ వైపు చూడకుండా ఎందుకు అని అడుగుతాడు. అంటే ఈ బట్టలు బాగా నలిగిపోయాయి, మాసిపోయాయి కూడా బావా, చూడు అక్కడక్కడా చినిగిపోయింది కూడా. ఇలా హాస్పిటల్కి వస్తే నన్ను చూసి అందరూ కంగారు పడతారు కదా, అందుకనే బావా ఇంటికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని అప్పుడు హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంది కృష్ణ. భాస్కర్ రాఘవయ్య ఇంటి వైపుకు కారును తిప్పుతాడు. మధు, ఆదిత్య, విజయ్ హోటల్కి చేరుకుంటారు. విజయ్ ఆదిత్యతో, బావా నాకు బయట చిన్న పని ఉంది, అది చూసుకుని రాత్రి డిన్నర్ టైంకి నేను హోటల్కి వస్తాను అని అంటాడు. విజయ్, మీనాక్షి ఏడు గంటల ట్రైన్కి విజయవాడ వస్తుంది, పికప్ చేసుకుని ఇక్కడికి తీసుకుని రావడం నీకు కుదురుతుందా అని అడుగుతాడు ఆదిత్య. తప్పకుండా బావా అని చెప్పాడు విజయ్. ఆదిత్య సరే అని తల ఊపుతాడు. విజయ్ కారులో బయటకు వెళ్ళిపోతాడు. ఆదిత్య మధుతో, మనం ఇప్పుడు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని సాయంత్రం ఆరు గంటలకు హాస్పిటల్కి వెళ్ళి పెదనాన్నను చూద్దాము అని మధు వైపు చూస్తూ, నువ్వు బాగానే ఉన్నావు కదా మధు అని అడుగుతాడు ఆదిత్య.
మధు ఆదిత్య వైపు చూసి తన ఆలోచనల నుండి బయటకు వచ్చి, అంటే బావా, కృష్ణ చెప్పింది మా నాన్న అమ్మ రవి పెదమావయ్యని చూడటానికి హాస్పిటల్కి వచ్చారని. ఒకే ఒక్కసారి మా నాన్నని రవిని అమ్మని చూసి మనం రూమ్కి వెళ్ళిపోదాం బావా అని అడుగుతుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, అది కాదు మధు, ఇప్పటికే నువ్వు బాగా అలసిపోయావు. డ్రెస్ వేసుకున్నావు కాబట్టే నీ గాయాలు బయటకు కనిపించట్లేదు. కొంచెం సేపు రెస్ట్ తీసుకుని మధు అప్పుడు హాస్పిటల్కి వెళ్దాం అని అంటాడు ఆదిత్య. బావా ప్లీజ్, నాకేం కాలేదు, నాకు తగిలినవి చిన్న దెబ్బలే, అయినా అవి ఎవరికి కనపడవు. ప్లీజ్ బావా, ఒకే ఒక్కసారి మా వాళ్ళను ఒక్కసారి చూసి వాళ్ళని పలకరించి అప్పుడు మనం రూమ్కి వెళ్ళిపోదాం బావా ప్లీజ్ అని అడుగుతుంది. నా మాట నువ్వు ఎప్పుడు విన్నావు గనక ఇప్పుడు వింటానికి, అయినా మధు నీతో నేను చాలా మాట్లాడాలి అని అంటుండగానే, బావా నీకు నా మీద కోపంగా ఉందని నాకు బాగా తెలుసు, కానీ నన్నేం చేయమంటావు నువ్వే చెప్పు బావా అని మధు అంటుంది. ఇక్కడ మన డిస్కషన్ వద్దు, మనం మన రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం మధు పద అని అంటాడు ఆదిత్య. బావా ఈ డిస్కషన్ రాత్రికైనా పెట్టుకోవచ్చు కదా, అదే ఇప్పటికన్నా రాత్రికి ఈ విషయం మీద మాట్లాడటానికి, అలాగే నువ్వు నా మీద కోపం చూపించడానికి నీకు టైం ఎక్కువగా ఉంటుంది కదా బావా, అందుకే ఈ ప్రోగ్రాంని రాత్రికి పెట్టుకుందామా, ఇప్పుడు మాత్రం మా వాళ్ళని చూసి మాట్లాడి వద్దామా బావా ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడుగుతుంది మధు. ఇక మధుని ఏమీ అనలేక సరేనని తన తలని ఊపుతాడు ఆదిత్య. మధు సంతోషంతో మా బావ చాలా మంచోడు అని అంటూ, బావా మరో చిన్న విషయం అని ఆదిత్య వైపు చూసి, మా అమ్మ మా నాన్న మీద కోపం తగ్గించుకుని నువ్వే వాళ్ళని ముందుగా పలకరించవా ప్లీజ్ అని అంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూస్తూ చిన్నగా నవ్వి, నాకు తప్పుతుందా తల్లి, సరే పదా అని అంటాడు. హాస్పిటల్లో రామయ్యని స్పెషల్ విఐపి రూమ్కి షిఫ్ట్ చేయడంతో రూమ్లో రామయ్య దగ్గర దుర్గా రామయ్య చేతిని పట్టుకుని కూర్చొని ఉంటుంది. రాఘవయ్య రవి నాగేంద్రతో భారతితో భారతి వాళ్ళ అన్నయ్య వదినతో మాట్లాడుతూ అటు పక్కన కూర్చొని ఉన్నాడు. చంద్రరాజా బయట చైర్లో కూర్చొని ఉన్నారు. ఆదిత్య డైరెక్ట్గా విఐపి రూమ్ వైపు మధుని తీసుకుని వెళ్తాడు. మధు ఆదిత్య రూమ్లోకి వెళ్ళగానే రవి ముందుగా మధుని చూసి అక్కా అని పైకి లేచి గబగబా మధు దగ్గరికి వచ్చి మధుని గట్టిగా కౌగిలించుకుంటాడు.
రాఘవయ్య కూడా మధుని చూసి సంతోషంతో పైకి లేచి మధు దగ్గరికి వస్తాడు. దుర్గ మాత్రం మధు వైపు చూడకుండా అలానే కూర్చొని రామయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. రవి మధుతో, అక్కా ఎలా ఉన్నావు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుండగా మధు సైలెంట్గా ఉండమని సైగ చేసి బయటికి రా మాట్లాడుకుందాం అని రవితో చెప్పింది. రవి రాఘవయ్యతో మధు బయటకు వచ్చి రాజా పక్కన చైర్లు ఉంటే మధు, రవి, రాఘవయ్య ఆ చైర్లలో కూర్చుంటారు. ఆదిత్య మధుకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. రాఘవయ్య ఆదిత్య వైపు చూసి బాగున్నారా బాబు అని పలకరిస్తాడు. ఆదిత్య చిన్నగా తన తలను ఊపుతాడు. రవి కూడా ఆదిత్య వైపు చూసి బావా బాగున్నారా మీరు అని పలకరిస్తాడు. ఆదిత్య చిన్న స్మైల్ చేస్తాడు. రాఘవయ్య ఎంతో ప్రేమగా మధు వైపు చూసి మధు నుదుటిపై ముద్దు పెడతాడు. మధుకి వాళ్ళ నాన్నని తమ్ముణ్ణి చూసి మధు ఆనందం అంతా ఇంతా కాదు. ఆ ఆనందాన్ని తట్టుకోలేక మధు కళ్ళల్లో నుంచి కన్నీళ్లు బయటికి వస్తాయి. రాఘవయ్య మధు వైపు చూసి నవ్వుతూ, తల్లి ఎలా ఉన్నావు, బాగా చదువుకుంటున్నావా అని అడుగుతాడు. మధు నవ్వుతూ, నేను బాగున్నాను నాన్న, నేను బాగా చదువుకుంటున్నాను కూడా అని చాలా సంతోషంగా రాఘవయ్యతో చెప్పింది మధు. రాఘవయ్య మధుతో, కృష్ణ ఇక్కడికి ఇంకా రాలేదా అని అడుగుతాడు. కృష్ణ ఇక్కడికి త్వరగానే వస్తుంది నాన్న, నాకు కృష్ణకి పని ఉంటే బయటకు వెళ్ళాము, నువ్వు కంగారు పడకు. కృష్ణ భాస్కర్తోనే ఉంది, వాళ్ళిద్దరూ కలిసి కారులో వస్తున్నారు, మేము ముందుగా హాస్పిటల్కి చేరుకున్నాము అని చెప్పింది మధు. రవి మధుతో, అక్కా నా వైపు తిరిగి మాట్లాడు అని బలవంతంగా మధుని తన వైపుకు తిప్పుకొని ఏవేవో కబుర్లు చెప్తున్నాడు రవి. వాటినన్నింటినీ ఓపిగ్గా వింటోంది మధు. రాఘవయ్య ఆదిత్య పక్కకు వచ్చి కూర్చొని, డాక్టర్లు బావగారి ఆరోగ్యం గురించి ఏం చెప్పారు బాబు? బావగారికి ఆపరేషన్ ఎప్పుడు చేస్తారట అని రాఘవయ్య అడుగుతాడు. ఆదిత్య రాఘవయ్య వైపు చూసి, పెదనాన్న విషయంలో మనం భయపడవలసిన అవసరం లేదు మావయ్య గారు. పెదనాన్నకి ఇప్పుడు హెల్త్ బాగానే ఉంది. నాకు తెలిసి ఈరోజు సాయంత్రం రిపోర్ట్స్ వచ్చేస్తాయి. ఈరోజే ఆపరేషన్ కూడా చేయవచ్చు అని అంటాడు ఆదిత్య.
ఇక్కడ భాస్కర్ కారుని రాఘవయ్య ఇంటి ముందర ఆపుతాడు. కృష్ణ భాస్కర్ని లోపలికి రా బావా, కాఫీ ఇస్తాను అని అంటుంది. నాకేం అవసరం లేదు, నేను కారులోనే కూర్చొని ఉంటాను అని చెప్పాడు భాస్కర్. కనీసం లోపలికన్నా వచ్చి కూర్చో బావా, నేను డ్రెస్ మార్చుకొని త్వరగా వచ్చేస్తాను అని అంటుంది కృష్ణ. చూడు కృష్ణ, నాకు ఇప్పుడు మీ ఇంట్లోకి వచ్చి కూర్చునే టైం లేదు. నువ్వు త్వరగా వెళ్ళి డ్రెస్ మార్చుకొని వస్తే మనం బయలుదేరుతాం. అయినా నువ్వు అక్కడికి వచ్చి చేసేదేముంది చెప్పు? అక్కడికి నిన్ను ఎవరు రమ్మంటున్నారు? నువ్వు ఇంట్లో ఉండిపో, నేను బయలుదేరుతాను అని భాస్కర్ అంటాడు. బావా, నీకు నా మీద కోపంగా ఉందని నాకు తెలుసు బావా, కానీ బావా నేను చెప్పేది కూడా కొంచెం వినిపించుకో. ఆ రోజు నేను నిన్ను దివ్యతో చూసి తప్పుగా అర్థం చేసుకున్నాను కాబట్టే నిన్ను ఉడికించడానికే నాకు ఆ గౌతమ్ ఫ్లవర్స్తో ప్రపోజ్ చేస్తే కేవలం నిన్ను ఉడికించడానికి మాత్రమే నేను ఆ ఫ్లవర్ని తీసుకున్నాను. అంతేగాని ఆ గౌతమ్ గాడికి నాకు ఎటువంటి రిలేషన్ లేదు బావా అని అంటుంది కృష్ణ. నేను వాడిని ఎప్పుడూ ఒక ఫ్రెండ్ లాగే ట్రీట్ చేస్తూ వచ్చాను. వాడిని నేను ఎప్పుడూ ప్రేమించలేదు బావా, అసలు ఆ ఊహే నా మనసులో లేదు బావా అని అంటుంది కృష్ణ. భాస్కర్ కృష్ణ వైపు కోపంగా చూస్తూ, అవునవును, నీకు ఏ ఊహ లేకుండానే వాడితో కలిసి నువ్వు క్యాంటీన్లో డ్యాన్స్ వేశావు. వాడు అందరి ముందర నీ నడుము మీద చెయ్యి వేసినా నువ్వు ఒక్క మాటైనా వాణ్ణి అనలేదు. వాడు నీ ఫ్రెండ్ కదా, నాతో మాట్లాడడానికి కూడా నువ్వు ఇష్టపడలేదు కదా కృష్ణ అని భాస్కర్ కృష్ణ వైపు కోపంగా చూస్తూ అంటాడు. బావా ప్లీజ్, నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పింది నిజం. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నన్ను అపార్థం చేసుకుంటున్నావు బావా. నేను ఎవరినీ ప్రేమించలేదు బావా. ఆపు కృష్ణ, నీ వేషాలు, నీ అబద్ధాలు ఇక నేను వినలేను. ఇక నీకు నాకు పడదు. నీ క్లాస్కి నీ లెవెల్కి నేను సరిపోను. అలాంటప్పుడు మన మధ్య ఈ అబద్ధపు రిలేషన్ ఎందుకు కృష్ణ? అయినా నేను నిన్ను ప్రేమించానే కాని నువ్వు ఏనాడైనా నన్ను ప్రేమించావా? లేదు కదా. నీ చేత మోసపోయిన నేను ఇక ఎవ్వరిని నమ్మలేకపోతున్నాను. ప్రతి ఒక్కరిని అదే దృష్టితో చూస్తున్నాను. నీతో నాకు మాటలు అనవసరం కృష్ణ. నువ్వు వస్తానంటే హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను, లేదు అంటే కారు దిగితే నేను వెళ్ళిపోతాను అని అంటాడు భాస్కర్.
బావా ప్లీజ్ ఒక ఐదు నిమిషాలు, నేను వెంటనే డ్రెస్ మార్చుకొని వచ్చేస్తాను. నేను కూడా పెదమావయ్యని చూడాలి కదా బావా అని అంటుంది కృష్ణ. కృష్ణ వెంటనే కారు దిగే ప్రయత్నంలో తన కాలు మడత పడుతుంది. అమ్మా అంటూ మళ్ళీ కార్ సీట్లోనే కూర్చుంటుంది కృష్ణ. భాస్కర్ ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. ఏమీ లేదులే బావా అని మళ్ళీ లేవబోతుంది కృష్ణ. కాలు బాగా నొప్పి పుట్టడంతో పైకి లేవలేకపోతుంది కృష్ణ. భాస్కర్ కృష్ణ వైపు చూసి, నీ కాలు మళ్ళీ బెనికింది కదా అని అడుగుతాడు. బావా నేను లేవగలుగుతాను అని అతి కష్టం మీద లేవబోతుంది కృష్ణ. భాస్కర్ సీటు బెల్ట్ తీసి కారు దిగి కృష్ణ వైపుకు వస్తాడు. కృష్ణని కారులో నుంచి నెమ్మదిగా పైకి లేపి తన రెండు చేతులతో కృష్ణని ఎత్తుకుంటాడు భాస్కర్. కృష్ణ ఆశ్చర్యంగా భాస్కర్ వైపు చూసింది. భాస్కర్ కృష్ణ వైపు చూడకుండా ఇంటి లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి తాళం పెట్టి ఉంటే, అయ్యో మర్చిపోయాను బావా, రవి అమ్మా నాన్న ముగ్గురు హాస్పిటల్కి వెళ్ళారు కదా, నాకు చెప్పారు, నేను మర్చిపోయాను, ఇంటి తాళం ఆ పైన ఉంటుంది అని అటువైపు చూపిస్తుంది కృష్ణ. భాస్కర్ ఇంటి తాళం తీసి మళ్ళీ కృష్ణని తన రెండు చేతులతో ఎత్తుకుని తన బెడ్రూంలోకి తీసుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చోబెడతాడు. కృష్ణ భాస్కర్ వైపు చూస్తుంది. ఏం కావాలి, ఎందుకు అలా చూస్తున్నావు అని అడుగుతాడు భాస్కర్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.